V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇదేనమ్మా మన కాలేజీ.
అయ్యో
నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు.
నమస్తే మేడం.
నమస్కారం. మురళి, మీ చెల్లి?
నా చెల్లె రూపంలో మహాలక్ష్మి, చదువుల్లో సరస్వతి. చెప్పాను కదా, చెప్పినట్టే లేదు.
కానీ వీళ్ళ class B block 5th floor, lift కూడా లేదు.
నేనున్నా కదా, నా చెల్లికి నేనే లిఫ్టు. రామ్మా. బాబు, BSc first year క్లాస్కు వెళ్ళే మెట్లు ఇవేనా?
ఏ పాపను ఎత్తుకెళ్తావా?
పాప బాగుంది, నేను ఎత్తుకెళ్ళనా?
వాళ్ళతో మీకెందుకు బాబు, చెల్లి క్లాస్ ఇటే, తీసుకెళ్ళండి. ఏరా ఏంటి?
ఆడేంట్రా అంత సీరియస్ గా చూసాడు?
ఎవడ్రా వాడు?
అడుకో.
ఇప్పుడు చూడమనరా.
Good morning ma'am.
Good morning. New admission Mallika కదూ?
అవునండి.
Please welcome. Rani, నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో.
Yes madam.
Thank you. మళ్ళీ సాయంత్రం వస్తాను, నువ్వేం కంగారు పడమాక.
సరే
వస్తాను మేడం.
ఏంట్రా ఏంట్రా ఏమైందిరా? పెళ్ళాం వస్తానండి కబురు చేసిందా, కల్లోకి వచ్చిందా?
నువ్వు ఉండన్నా, బంగారు లాంటి నా కోడిపోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వేటి?
అచ్చా ఊరుకో, బోడి కోడి పోయినందుకు మనిషి పోయినట్టు ఏడుస్తావింది?
అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి? నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం.
విడిపోవడానికి అరే కాపురం చేసింది నువ్వా కోడే?
అదే కారణం. ఇద్దరమేనే.
గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల.
ఏటి బాబు నువ్వు అనేది? నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి?
ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది.
కోడి కూడా కనపడుద్ది. ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా, మేక పిల్ల పోయినా, గొర్రె పిల్ల పోయినా, పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా.
అవును చెప్పుకోవాలి కదా.
మరి రూల్స్ పెట్టింది మేడంసే కదా.
ఇదిగో ఇక్కడే ఉంది, చెప్పుకోండి మరి. Helping nature. ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు? వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు.
కోడి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడో మాయమై ఉంటుంది, వెళ్ళి ఎత్తుకోండి.
సిస్టర్, కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చుంటే పద ఇంటికి పద.
మసాలా కూడా రెడీ.
యా.
అదండి మ్యాటరు. వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగు, ఈవిడేమో ఇక్కడే సెటిలింగు, మీరేమో మీ కోడి పోయిందని క్రయింగు. వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు. కొంచెం కింద నుంచి ఆలోచించండి.
ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు, మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు?
ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి. ఏంటి పాపలో జర్కులు ఇస్తున్నామేంటి?
ఏంటంటే ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు, దాని కింద ఏదో కోడి ఉన్నట్టు.
చాచా, కోడి పైనే మీ చెల్లుంది.
ఇదిగో నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు, అందరూ అవతలికి పోండి.
ఏంటి సిస్టర్ తెగ టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి కోడి బొట్టలో నొక్కావా?
అవునరా వెధవ, మ్యాటర్ తెలియకుండా ఓవరాక్షన్ చేస్తావేంటి?
కోడి కిందే ఉండుంటది.
చూడమ్మా, వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది. నీకు మంచిది, మాకు మంచిది, కొంచెం లేచి నిలుపుకోరాదమ్మా.
ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు? అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది, జాగ్రత్త.
ఏది పడుకోబెట్టమను, మీ రూలు బట్టే మేము పెడతాం. ఏంటి కనుకొడతావేంటి? కనుకొడుతుందయ్యా.
నేను కనుకొట్టట్లా, కంట్లో నలుసుపడి.
నలుసో పులుసో వెళ్ళి మీ పనులు చూసుకోండి అయ్యా.
మన కోడా
మరే
ఎళ్ళు ఎత్తుక్కో.
ఎంతవరకు కూర్చోబెట్టి ఎత్తుకోమంటే
ఎక్కడ ఎక్కడ పాము?
ఏం పిల్ల, పాము అంటేనే కానీ కోడి బయటికి రాదే.
ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా, చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప?
అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా. ఇంకోసారి ఇలా చేస్తే
ఒంగోలుతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది. ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
మురళి, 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 మీ చెల్లెలు చెప్పించింది ఏ కాలేజీయో తెలుసా నీకు?
ఏంటి? నాకు తెలియకపోవడం ఏంటి, పెద్దిరాజు కాలేజీ.
పెద్దిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా?
తెలిసే కావాలనే జాయిన్ చేశాను. పద కాఫీ తాగుదాం.
నువ్వు ఉండవయ్యా స్వామి. ఇదిగో మురళి, ఆ పెద్దిరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు. అసలు వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా నీకు?
ఏ జలర్, నేనెవరో తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు, చెవు పోగు పెద్దిరాజు.
అయితే ఏంట్రా, నువ్వేమైనా పెద్ద పుడింగివా? మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో. ఎగస్ట్రాలు చేశావో?
2000 కోట్ల ఆస్తి పరుణ్ణిరా.
రాయ్, ఇక్కడున్న 200 మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీవిరా.
నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి మీద బతికిలేడు.
నాతో పెట్టుకున్న వాడెవడు ఈ జైలు నుంచి బతికి బయటపడలేదురా.
నేను లోపల ఉంటాను, ఏకంగా నువ్వే పైకలతో చూద్దాం. బాబోయ్, ఏమైంది?
హానెస్ట్ ఆఫీసర్ కదా, అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు పాపం.
కరెక్ట్. మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటికి లీక్ అయితే
మొత్తం జైలు జైలంతా మూకుమ్మడి ఆత్మహత్యలు జరుగుతాయి.
పెద్దిరాజు చెవి పొగు పెద్దిరాజు.
అమ్మా మల్లిక, అమ్మా నా చెల్లి.
ఏమోనండి, నేను వచ్చినప్పటికే లేదు.
లేదా? అమ్మా నువ్వన్నా చూసావా?
లేదండి.
బాబు,
నా చెల్లి
డాన్స్ క్లాస్ దగ్గర తీసుకెళ్ళమంటే నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తున్నాను బాబు.
డాన్స్ క్లాస్ ఎక్కడ?
తక దిగిచ్చను తదిగినతో దీమికేట దీమికేట తాళ మృదంగ దీమికేట దీమికేట తాళ మృదంగ బ్రహ్మతాళకరీ గజానన
అమ్మ మల్లిక.
ఏమే?
ఏంట్రా?
అరే అంటే అన్నావులేవే, నువ్వు అనబోతే నన్ను ఎవడంటాడు? ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది. షాక్లో ఉన్నాను, బెడ్ ఎలాగూ లేదు, కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే.
అయితే నన్నేం చేయమంటావు?
నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే, అమ్ముకుని అన్నం తింటాను.
ఒళ్ళు ఎలా ఉంది?
చాలా రోజులు అయింది కదా, బాగా వేడి చేసింది. ఒక్కసారి
చెప్పుతా కొడతాను, మళ్ళీ ఉంగరం గింగరం అన్నావో కిచక్.
ఏంట కిచక్? నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే. పోవే డఫా.
పోరా కుఫ్ఫా.
ఏ Anarkali, how do you do?
Fine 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 fine.
ఎక్కడికి బయలుదేరావు?
కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఆహా, thank you.
No mention.
Bye.
Bye.
అయ్యో బాబాయ్, నా ఉంగరం
ఇక్కడ పడుండు.
ఆయ్, బ్రహ్మ! ఆయ్, ఎక్కడ నా ఉంగరం?
నాకేం తెలుసు ఉంగరం? నేను తీసుకోలేదే, నాకేం
ఏంటి మా వాడిని ఒంటరి చేసి కొడుతున్నావు?
నువ్వెవడ్రా?
ఆడదాన్ని రెచ్చిపోతున్నావు.
నువ్వెవడ్రా?
ఏంటి కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నావు?
ఈ బ్రహ్మంగాడు నా ఉంగరాన్ని కాజేశాడు డార్లింగ్.
నాకేం తెలియదండి.
అసలు దొంగతనం ఎలా చెబుద్ది ఇంద్ర బ్రహ్మం?
నేనెప్పుడు దొంగతనం చేశానండి?
వాడే కొట్టు.
మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చాయి, ఇచ్చే నేను.
ఆగండి ఆగండి ఆగండి. ఏమిటి రగడా? ఎందుకు ఈ జగడా?
నా ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి.
రేయ్, అనుభవంతో చెప్తున్నాను, ఆడదాని వస్తువు కాజేసినోడు జీవితంలో బాగుపడలేదు.
నువ్వు కొంచెం మూస్తావా?
ఓకే.
ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా? సిగ్గులేదా? ఇచ్చే.
ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటేగా పాపం. నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా?
మీకు దండం పెడతాను సార్, ఇందాక నుంచి పిచ్చి కొట్టుడు కొడుతున్నారు, అది ఎక్కడుందో తీసేవండి సార్.
ఖుదాకి కసం, కసం కా హుకుం కోలో ససేం. యక్ష రాక్షస గరుడ గంధర్వ సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులు రక్తి వచ్చినను విలయ రుద్రుని ప్రళయ తాండవ ఘోష విన్నాను. నెమరాపక అడుగు తప్పక ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. వచ్చేయ్. కనబడుతుందా? వచ్చేసిందా?
హై, నా ఉంగరం! అయ్యయ్యో, ఏంటి ఇంత వేడిగా ఉంది? ఎక్కడి నుంచి తీశారు?
కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు. నీ ఉంగరం దొరికిందిగా, పో.
సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడావు బాబు.
ఆగరా, ఇంతకీ ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసి ఉంటాడు?
నీకెందుకురా డౌట్? ఎలానే
ఏమిటి పాపలో, ఏమిటి దులుపుకుంటున్నావు?
ఉక్కపోసి.
ఆహా, దులుపుకో.
ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్.
అవును, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా?
నీకు తెలియకుండానే జరిగిందంటవా?
పద. నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది?
కర్మ.
ఎరా మురళీకృష్ణ దొరికాడా?
లేదన్నయ్య, వాడి కోసమే డేగ కళ్ళతో వెతుకుతున్నా.
ఒరే ఒరే రే రే, నా బాధ అర్థం చేసుకోండిరా. పేరుకి పేరు, పలుకుబడికి పలుకుబడి, వేల కోట్ల ఆస్తులుండి కూడా ఈ జైల్లోనే మగ్గిపోతున్నాను రా, ఈ జైల్లోనే.
నువ్వెంత నలిగిపోతున్నావో మాకు తెలుసన్నయ్య.
తెలిసి ఏం పికారా? నేనెంత పిచ్చివాడిని పోతున్నాను మీకు తెలియదు లాయర్ గారు. పేరుకు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వేస్ట్ లాయర్ గారు, వేస్ట్.
మళ్ళీ వస్తే వా డెడ్ బాడీతోనే వస్తావు అన్నయ్య.
అదే అదే మాట మీద ఉండండి, అదే పట్టుదలతో ఉండండి.
అన్నయ్య, అదే రేపు చెల్లి బర్త్డే.
దేవుడి ముందు కూడా ఇంత శ్రద్ధగా మంత్రాలు చదవంటారు. పెద్దిరాజు అంటే భయం.
ఆపండి. అన్నయ్య ఫోన్ అమ్మా.
Hello.
Happy birthday to you my dear sister. ఏ కొత్త జిల్లార్, ఇవాళ ఖైదీలందరికీ పార్టీ ఇవ్వు.
Yes sir.
Good. Happy birthday to you.
Thank you అన్నయ్య.
మాలతి, కేక్ దగ్గరికి వెళ్ళమ్మా. క్యాండల్ అర్పమ్మా. కేక్ కట్ చేయమ్మా. మొదటి ముక్క నీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టమ్మా.
ఆహా.
పేరుకి అన్నయ్యలే కానీ కేక్ కాదు కదా, వీళ్ళ నోట్లో కుక్క బిస్కెట్లు కూడా పెట్టదు. ఎస్.
మాల్తీ, పిచ్చి పట్టిందా నీకు?
మీరు పిచ్చనుకుంటున్నారు, నేను ప్రేమ అనుకుంటున్నాను. మురళి ఎదురుగా ఉంటే direct lip to lip kiss ఇచ్చి కేక్ పెట్టేదాన్ని. లేడు కాబట్టి ఇలా.
ఒక స్టూడెంట్ మన చేత పెరడ్ చేయించడం ఏంటి మేడం?
ఏ కాలేజీ వాళ్ళది, అతను ఎవరనుకుంటున్నావు? పెద్దరాజు గారి మేనల్లుడు. నోరు మూసుకుని ఊరుకో.
ఏంటి నోళ్ళు తెలిసి చూస్తున్నారు? గర్ల్స్ ఒక్కొక్కరు వచ్చి ఇంట్రొడక్షన్ చేసుకోండి.
నమస్కారం బాబు, I'm Subhashini, MSc PhD.
ఛీ, పొద్దున్నే ముసలి బేరం అన్నీ అయిందానివి, నువ్వేం చదవడానికి చేరావే కాలేజీలో?
నేను స్టూడెంట్ని కాదు బాబు, ప్రిన్సిపాల్ని.
ప్రిన్సిపల్ వా? సరే, నువ్వు సైడ్కి వెళ్ళి ఎవరైనా యంగ్ లేడీ లెక్చరర్ ఉంటే ముందుకు పంపి.
ఇడియట్!
ఎవత్రా అది? ఎవరిదా గొంతు?
Idiot, don't you have manners? Lecturers కి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా?
గొంతు విని ఝాన్సీ లక్ష్మి అనుకున్నా, నువ్వా కుంటి మహాలక్ష్మి?
నోరు జారితే పళ్ళు రాలుతాయి.
కాలు లేకపోయినా మంచి కసి మీద ఉన్నావు. ఇవాళే జాయిన్ అయ్యాను, నీతోనే బోని.
తప్పు తమ్ముడు, ఇది కాలేజీ, చదువు సంస్కారం నేర్పే గుడి. గుళ్ళో గుడిసెట్టి పనులు చేయడం తప్పు కదూ? బుగ్గలు పాలు కారుతున్నాయి, బ్లడ్ కార్చుకోకు. ఫ్రెండా, చూసావా ఎలా పెడుతున్నాడు? పడ్డాడా? కొట్టుకోవడం ఎంతసేపు తమ్ముడు? నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు. నీ ఇల్లు ఎక్కడో చెప్పు, ఏరియా చెప్పు, సెంటర్ చెప్పు, అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం. అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే. ప్రిన్సిపల్ గారు, అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి.
Students, go to your classes.
నేనెవరు తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు మేనల్లుండి.
ఎవడ్రా ఇంకెవడ్రా పెద్దిరాజు మనుషులు? వాడి బ్లడ్ పంచుకు పుట్టిన వాడెవడు? వాడి ఫుడ్తో పెరిగిన వాడెవడు? పుచ్చలు పుచ్చకాయల్లా ఎగురుతాయి. Ambulance, doctor!
మళ్ళీ ఏం జరిగింది బాబు?
ఈ రక్తాభిషేకం చూస్తే తెలియట్లేదు, ఈయనే కొట్టుంటారు.
ప్లీజ్ డాక్టర్, ప్రాణం పోకుండా చూడండి.
Don't worry, ఇతన్ని బతికించే పూచీ నాది.
వీడిని బతికించమని నేను చెప్పలేదే. అటు చచ్చిపోనకూడదు, ఇటు బతకనకూడదు. చచ్చి బతుకుతూ బతికి చస్తూ చావో బతుకో తెలియకుండా రెండింటి మధ్యలో ఉండాలి.
ఇదేం ట్రీట్మెంట్ అయ్యా బాబు?
అంతే మరి. వీడు చచ్చాడనుకోండి మీకు బ్యాడ్ నేమ్, బతికాడనుకోండి నాకు బ్యాడ్ నేమ్. వైద్యో నారాయణో హరి. వస్తానండి మరి.
మొత్తానికి మనోడితో కోటు పీకించి యూనిఫామ్ వేయించారు. చట్టం పవర్ఫుల్లే.
నోర్మయ్య, ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు, అందుకే తప్పలేదు.
నేను ఇడికి ఇప్పుడు న్యూస్ చెప్తాను, ఎలా షాక్ అవుతాడో చూడే.
Good morning sir.
Sir ఇప్పుడు సరే.
నువ్వు మాట్లాడొద్దు. సుబ్బరాజుని కొట్టింది ఎవరు? తెలీదన్నయ్య. నా మేనల్లుడని తెలియక కొట్టాడు కదూ.
తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు, తెలిసాకే ముక్కు ముఖం ఏకం చేశాడు.
అల్లుడిని కొడితే మీరంతా చచ్చు వల్లగా ఎందుకు ఉరుకున్నారా?
మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెతికి ఇంతకుముందే వచ్చాం అన్నయ్య.
దొరికాడా?
దొరకలేదు.
అతను వైజాగ్లో దొరికే ప్రశ్నే లేదు. ఏంటే ఏం చెప్తాం, వీళ్ళేమో ఎరుమోకాలు వేసుకుని అతని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు, అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనల్లుడు ముక్కు ముఖం ఏకం చేశాడు. ఈ ముక్క నేను వచ్చినప్పటి నుంచి చెప్దాం అనుకున్నాను, మీరు మాట్లాడిస్తేగా.
వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడు?
వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు. వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు, మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు. తెలియక టెన్షన్ పడితేస్తున్నాం.
ఎవడి ఊపిరి తీయాలనుకున్నాను, వాడు ఈ సిటీలోనే ఉన్నాడు రా.
ఆగండి, ఏంటిది ఈ జైలు? ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది.
ఏసేంట్రా? అయ్యో ఎక్కడ మురళీకృష్ణ? చంపేయ్ రా, చంపేయ్, చంపేయ్ దీన్ని.
అమ్మా.
కలు ముక్కల కింద నరికేయండ్రా నా కొడుకుల్ని.
ఇదిగో అమ్మా. అమ్మా, నీకేం కాలేదుగా?
అన్నయ్య, ఏం కాలేదన్నయ్య.
ఇంకెవడి కాలనీలో అడుగు పెట్టడు. మీరు వెళ్ళి పండగ ఏర్పాట్లు చేసుకోండి.
ఇంకేం ఏర్పాట్లయ్యా, పండగ మొదలే కాలేదు, కాలనీ మొత్తం శ్మశానం అయిపోయింది.
అది కాదు బాబాయ్.
ఇంకేం మాట్లాడుకు, ఎవడో గుండాగా నుంచి ఈ కాలనీని కాపాడవని బుద్ధి తక్కువై నేను ఇక్కడ చేర్చుకున్నాను.
పెద్ద పెద్ద వాళ్ళతో నీకు శత్రుత్వం ఉందని మేము ఊహించలేదు మురళి.
ఆడ మగ చిన్న పెద్ద పిల్ల పాప తేడా లేకుండా ఎంత ఉడికిపోతున్నారు చూడు.
కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడన్న ఏర్పడింది. నీ వల్ల అది కూడా లేకుండా పోయింది.
నీ కోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మా మీద దాడి చేస్తాడో మాకు తెలియదు. ఈ కాలనీలో నువ్వు ఉండడానికి వీలేదు, వెళ్ళిపో.
మా పెళ్ళాం బిడ్డలతో మేము సుఖంగా ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆగండి,
కొండన్నా.
చాలేవయ్యా. నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుని అవమానించి అందరి చేత వెళ్ళగొట్టిస్తావా?
బాబాయ్
నువ్వు ఉండు బాబు. ఈ మురళీకృష్ణ ఎవరనుకుంటున్నారు? పెద్ద ఆయనకి వారసుడు, ఈ కాలనీ మొత్తానికి యజమాని. తనెవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని మీలో కలిసిపోయి మీలో ఒకటిగా తిరుగుతున్నందుకు ఇదటయ్యా మీరు చూపించే గౌరవం, ఇదట్రా మీరిచ్చే మర్యాద? మర్యాదగా మురళీకృష్ణకి క్షమాపణ చెప్పి తప్పు ఒప్పుకోండి, లేదా అందరూ కాలనీ ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అక్కర్లేదు, మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అమ్మా
వద్దన్నయ్య, ఇక్కడ నుండి ఇంతమందిని బాధ పెట్టే బదులు మనం వెళ్ళిపోవడం మంచిదన్నయ్య.
లేదమ్మా, నేను చెప్పేది విను.
నువ్వేం మాట్లాడకన్నయ్య, ఆ పెద్దిరాజు మామూలు వాడు కాదన్నయ్య.
అమ్మా నేను చెప్పేది విను.
లేదన్నయ్య, నా చదువు ఎక్కడైనా చదువుకోవచ్చు అన్నయ్య. మనం వెళ్ళిపోదామన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామన్నయ్య. ప్లీజ్ అన్నయ్య.
Back to kingdom. వీడికి బెయిల్ రాదు, జైల్లోని బాయ్ బాయ్ చెప్తాను అనుకున్నారా? పెద్దిరాజు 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 కెపాసిటీ తెలిసిందిరా. బెయిల్ పేపర్ తో జైలు గోడలు బత్తలు కొట్టుకుని బయటకు వచ్చాను రా. ఏ ఎవరైనా నాకు బెయిల్ ఇప్పించింది? సోమరాజు, నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కొట్టి మరి ఆర్గ్యూ చేసి ఉంటావు. జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా?
No sir. Yes sir. పాపం వీక్ డేస్ నుంచి ఈయనకు ఒకటే మోషన్స్. ఇవాళే ఇంట్లోంచి బయటకు వచ్చాడు.
మరి ఎవరు? నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు మన పొత్తినంతా ఉపయోగించి ఉంటాడు.
మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు. మీ ఫ్రెండ్.
మరి ఎవరు? ఎమ్మెల్యేనా?
కాదు.
ఎంపీనా?
కానే కాదు.
మినిస్టరా?
అస్సలు కాదు.
మరి ఎవరే నాకు బెయిలిపించిన దేవుడు?
అక్కడ ఉన్నాడు, దండం పెట్టుకోండి. అదండి మ్యాటర్ అక్కడ. అందుకే మేము సైలెంట్ ఇక్కడ.
రేయ్! నీకు బెయిలిపించింది గుళ్ళో దేవుడు కాదురా, నీ గుండెల్లో కూర్చున్న యముడు.
అవునండి, మీరు ఆయనకి చాలా రుణపడి ఉండాలి. నమస్కారం బాబు.
రేయ్, జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా. నువ్వు అక్కడా నేను ఇక్కడ. ఎందుకురా ఈ చావు కబడ్డీలు? పసలేదు. Face to face, hand to hand, dare to dare, direct గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం. రేయ్, నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా. రా ఏసై. ఏంట్రా గుడ్ల అప్పగించి చూస్తున్నావు? కండల్లో దమ్ము, గుండెల్లో ధైర్యం ఉంటే రా, నెత్తుర్లో ఉడకబడతా కోడాక.
రే, 24 గంటల్లో నిన్ను వేసకపోతే నిన్ను బెదిరించడం కాదు.
ఏ థూ, ఎదురుగా మనిషిని పెట్టుకుని 24 గంటలు గడువు అడుగుతున్నావు. నువ్వే మగాడివి రా నీ ఏయ్, 24 గంటలు టైం అడుగుతున్నావు.
రే
నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి. ఈ 9 రోజులు నీకు గడువిస్తున్నా. ఈ 9 రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు. నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడినై కంఠం కోసేస్తా, రావణుడిపై వస్తే రాముడినై 10 తలలు కొడతా, హిరణ్య కశిపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడినై పేగులు తెంచి రుద్రవీణ వాయిస్తా. ఈలోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా, కంటి పాప నీడబడినా నీ అబ్బ నరకడం మొదలు పెడితే ఏ ముఖ ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది.
ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్లో ఎవడన్నా ఇలాగే చేస్తాడు. మీ ప్లేస్లో ఉన్నవాడు ఆయన ఏం చేయాలో చేయండి.
రే!